విశాఖ జిల్లా గాజువాక సుందరి కాలనీ దుర్గానగర్లో వెలిసి ఉన్న శ్రీ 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 దుర్గా గణపతి సమేత మహాజ్ఞాన సరస్వతి దేవాలయంలో 16వ వార్షికోత్సవ పండుగ సంబరం. కమిటీ అధ్యక్షులు ఆకుల అప్పల సూరి గారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున అన్న సమారాధన జరిగింది.
ఈ గుడి ఇంకా అభివృద్ధి చెందాలని, దినదినాభివృద్ధి చెందుతూ అందులో మేము కూడా పాలు పంచుకుంటామని ఈ సభాముఖంగా మీకు తెలియపరుస్తున్నాం.
71వ వార్డు దుర్గాదేవి ఆలయ అభివృద్ధి సంఘం 16 సంవత్సరాలు పూర్తయి 17వ సంవత్సరం అడుగుపెట్టడం జరిగింది. మరి ఈ రోజున మా కాంట్రాక్ట్ అసోసియేషన్ విశాఖపట్నం, బిగ్ విశాఖపట్నం, ఆంధ్రప్రదేశ్లో అతి ముఖ్యమైన సిటీలో అతి ముఖ్యమైన వ్యక్తులు ఈ 17 సంవత్సరాల తర్వాత ఈరోజు మా కాంట్రాక్ట్ వ్యవస్థ వచ్చి నిజంగా మమ్మల్ని ఆదరించి అభిమానించి ఎంతో తెలిసిన చెప్పలేనంత ఆనందం వచ్చింది. ఎందుకంటే సమాజాన్ని బాగు చేయడం, సమాజం అంటే బాగు చేయడం అంటే ఏంటి? ఒక కాంట్రాక్ట్ అనేవాళ్ళు రోడ్లు, డ్రైన్లు, బిల్డింగ్లు, బ్రిడ్జీలు ఎన్నో చేసి సేవ చేస్తూ కష్టపడుతూ ఫైనాన్స్, మానసికంగా, శారీరకంగా ప్రతి విషయంలో కూడా మూడు రంగాల్లో అతి పెద్ద రంగం గుత్తాదారి. అంటే గుత్తాదారి అనే వ్యక్తి ఎందుకు పెద్దది అంటున్నాము ఆశించి కాకుండా అదొక ఆనవాతి. అంటే ఒక రైతు చూసావా, ఆ తండ్రి తర్వాత కొడుకు వచ్చి కొడుకు తర్వాత మనవడు ఇలా వ్యవసాయం ఎలా చేస్తాడో అలాగే ఈ గుత్తాదారి అనే వ్యక్తి కూడా వచ్చినా రాకపోయినా ఎన్నో కష్టాలు పడి ఎన్నో తపత్రంతో చేసి మరి సిటీని ఇంత డెవలప్మెంట్ అంటే ముగ్గురన్నా ఎందుకన్నా ఒకటి పొలిటికల్, రెండు ఎంప్లాయీస్, మూడు గుత్తాదారి. ఈ ముగ్గురు చేతిలోనే ఉంటుంది మొత్తం ప్రపంచం అంతా, ఇక్కడే కాదు ఎక్కడైనా సరే. అందుచేత ఈ రోజున వాళ్ళు ఇక్కడికి వచ్చి నిజంగా మాకు ఎంత సంతోషం వేసిందంటే 16 సంవత్సరాల తర్వాత ఈ రోజున మా వాళ్ళు వచ్చి దర్శించుకొని మమ్మల్ని ఆదరించి అభిమానించి నిజంగా మాకు సంతోషం వేస్తుంది. అలాగే మా మిత్రులు, మా మీడియా మిత్రులు కానీ, ఇరుగు పొరుగు గ్రామస్తులు కానీ, గాజువాక నియోజకవర్గం కానీ ఇక్కడ చెప్పుకోదగ్గది ఏమిటి అనేది ఇక్కడ క్వశ్చన్ మార్క్. అంటే ఏంటంటే 36 అడుగులు అమ్మవారి విగ్రహం పెట్టడం జరుగుతుంది. అంటే అలా వారసత్వం అనాలా ఏదైనా సరే చాలా చక్కగా బాగా చేయాలని ఉద్దేశపూర్వకంతో చేస్తే దానికోసం మా వాళ్ళు ఈరోజు రావడం చూడడం అంత సంతోషం వేసింది. అలాగే మా మీడియా మిత్రులు కూడా దీన్ని ప్రజలకు తీసుకెళ్ళండి, ప్రజల్లో తీసుకెళ్ళి, ఎందుకంటున్నాము మంచిది వెనకపోతుంది, చెడు చేస్తూ ఫాస్ట్గా వెళ్తారు అందరికీ తెలుసు. ఈ మంచిది అనేది చాలా స్లోగా ఉంటుంది కాబట్టి కొంచెం మీరు కూడా దీన్ని శ్రద్ధ పెట్టి బాధ్యత తీసుకుని చేస్తారని ఆశ.
అయ్యా చేతి నమస్కారం చేసుకోండి.
మీ పిలిచేది గుర్తు రాదు.
ఎవరైనా శత్రువులు ఉంటారు, నేను చెప్పుకున్నాను కదా, మనుషులు అన్ని శత్రువులు ఉంటాయి. దానము
నిజంగా
దృష్టి పెట్టలేరట. శ్రీకృష్ణ అలాగే ఆ దేవతలకు ఏదైతే ఇష్టమో అధ్యాయాలకి 11 మంది దేవతలైతే
తొందరగా.
సరస్వతి సరస్వతి ప్రియే ప్రేమ ప్రేమ ప్రియే సరస్వతి
వీడియో తీస్తున్నారు.
రామకారక
పిల్లలు.
ఫోటోగ్రాఫర్లు చోట.
మాకు తెలుసు.
జై దుర్గా, జై జై దుర్గా. ఆ దుర్గాదేవి మరి మరి కోరుతున్నాం. అమ్మదాయ సమస్యలు తమకు తోచిన విధంగా ఆ విగ్రహ నిర్మాణంలో పాలు పంచుకొని శ్రీ దుర్గాదేవి ఆశీస్సులు వారికి వారి కుటుంబ సభ్యులకి సోదరు భక్తులు 100 రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది. అమ్మవారి మీద భక్తుతో 100 నెలల భక్తులు 100 రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది. ఆశీస్సులు ఉండాలని మరి మరి కోరుతున్నాం. అమ్మదయ్య ఉంటే అన్ని ఉన్నట్లే. ఆ వర్షకులకి శ్రీ దుర్గాదేవి ఆశీస్సులు. అమ్మవారి మీద భక్తులు కృష్ణార్జున భక్తులు 58 రూపాయలు విరాళంగా ఇచ్చారు. మీద భక్తుతో 101.